గాయ్స్, నేను మీ శివాని. మనమందరము ఎంతో సంతోషంగా దసరా జరుపుకుంటాం కదా అండి. ఎంత లేని వాళ్ళైనా ఉన్న వాళ్ళైనా కానీ చాలా ఇష్టంగా రిచ్గా చేసుకునే పండగ ఏంటి అంటే దసరా అన్నమాట. దసరా రోజు మన చుట్టాలందరూ వస్తారు కదా అండి, ఎంత ఆనందంగా ఉంటుంది. ఇంట్లో ఎవరైనా కొడుకులున్నా, కోడళ్ళు ఉన్నా, అల్లుళ్ళు ఉన్నా, కూతుర్లున్నా అందరూ ఏ గొడవలైనా కానీ అక్కడే ఆ రోజే సర్దుబాటు జరుపుకొని అక్కడే కలిసిపోతారనమాట. అంత ఇష్టంగా జరుపుకునే పండగ ఏంటి అంటే మన దసరా అనమాట. అసలు దసరా ఎందుకు జరుపుకుంటామో తెలుసా అండి? దసరా కథ చెప్తాను మీకు, వినండి. And don't forget to like, share and subscribe. సత్యయుగంలో అండి రుమ్ అండ్ దరుమ్ అని ఇద్దరు రాక్షసులు ఉండేవాళ్ళు అనమాట అండి. వాళ్ళిద్దరికీ సంతానం కలగదనమాట. ఏం చేయాలి అన్నప్పుడు వాళ్ళు తపస్సు చేయడానికి సిద్ధమవుతారనమాట. రుమ్ ఏం చేస్తాడు అంటే అండి, చుట్టూ మంట పెట్టుకొని అగ్నిలో మధ్యలో ఉండి తను తపస్సు చేస్తూ ఉంటాడనమాట. దరుమ్ ఉంటాడు కదా అంటే తను కొలనులోకి వెళ్ళి వాటర్లోకి వెళ్ళి తను ఏం చేస్తాడంటే తపస్సు చేస్తూ ఉంటాడనమాట. తల మాత్రమే బయటికి పెడతాడండి, మిగతా భాగం అంతా శరీరం అంతా నీటిలోనే ఉంటుందన్నమాట. ఉండి తను తపస్సు ఘోరమైన తపస్సు చేస్తూ ఉంటారనమాట. ఎన్నో సంవత్సరాలు చేస్తూనే ఉంటారు. అప్పుడు ఇంద్రుడు ఏం చేస్తాడంటే అండి, చూసి వీళ్ళు చేసే తపస్సును ఎలాగైనా మనం ఆపాలి, ఎందుకంటే ఇది మనకి ఖచ్చితంగా ప్రాణాల మీదకి వస్తుందని చెప్పేసి భయపడి వెంటనే వాళ్ళని దరుమ్ని చంపడానికి ఒక ముసలి అవతారాన్ని ఎత్తుతాడనమాట అండి. క్రొకడైల్ ముసలి అవతారాన్ని ఎత్తుతారనమాట. ఎత్తి కొలనులోకి వెళ్తారనమాట. వెళ్ళి అతన్ని చంపేస్తాడు. ఆ విషయం ఎవరికి తెలుస్తుంది? రుమ్కి తెలుస్తుంది. నా తమ్ముడిని ఎందుకు చంపారు, నా తమ్ముడు ఏం తప్పు చేశాడు, నేనేం తప్పు చేశాను, అసలు మేము ఎవరికి మేము హాని చేయలేదు, మేము ఎందుకు మాకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఎంతో బాధతోని, తమ్ముడు చనిపోయాడు అనే బాధతోని తను ఏం చేస్తాడు అంటే తన ఖడ్గంతోనే తనే పొడుచుకుంటాడనమాట. అప్పుడు తన రక్తం బయటికి వచ్చి చనిపోయే ప్రయత్నం చేయడానికి తను ప్రయత్నిస్తుంటాడు. అప్పుడు వెంటనే విష్ణుమూర్తి ప్రత్యక్షమవుతారు. వెంటనే అడుగుతారనమాట, మీకేం వరం కావాలో కోరుకో, నీ తపస్సుకు నేను మెచ్చాను అని అంటారనమాట. అప్పుడు చెప్తారనమాట, తన కోరికని కోరుకుంటారు. ఏమని అంటే అతనికి ఫస్ట్ ఏమని ఉంటుందంటే ఒక ఆడపిల్లకి జన్మనివ్వాలి, అంటే ఒక ఆడపిల్ల సంతానంగా కావాలని కోరుకుంటారు, లోపల అనుకుంటాడు. బట్ తన తమ్ముడు చనిపోయిన కోపం మీద వీళ్ళ మీద ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పేసి కొడుకు కావాలని, తనకు వచ్చే సంతానం ఎలా ఉండాలి అంటే అతి భయంకరంగా ఉండాలి, అతను ఎవరిని చంపకూడదు, మృత్యుంజయుడై ఉండాలి, ఎవ్వరు చంపకూడదని ఇలాంటి వరాలు కోరుతాడనమాట. అసలు ఇలాంటి వరాలు నేను ఇవ్వలేను ఎవ్వరికి అని చెప్తాడు. సరే అని చెప్పేసి తను ఒక మెట్టు దిగి ఇలా కోరుకుంటాడు. ఎలా ఏమని అంటే ఏ మానవుడు కానీ, ఏ దేవుడు కానీ, ఏ మగవాడు కానీ చంపకూడదు, నా వంశంలో ఉన్న వాళ్ళని చంపకూడదు అని ఇలా కోరుకుంటాడనమాట. సరే మరి మగవాడు చంపొద్దని కోరుకుంటున్నావు, మరి ఆడవాళ్ళు చంపొచ్చా అని అడుగుతారనమాట. అప్పుడు తను నవ్వుతూ అంటాడు, ఏమని అంటే, ఒక ఆడది నా కాళ్ళు దుమ్ముతో సమానము, నన్ను ఏం చెయ్యలేదు, ఒక ఆడదానితోని నా కొడుకు ఎందుకు యుద్ధం చేస్తాడు అని అలా అంటాడనమాట. అప్పుడు అనుకుంటారు, సరే నీకు ఇచ్చే వరంలో ఇదొక చిక్కు ఉంది అని అనుకుంటారు. సరే అని ఇంకొకటి షరతు పెడతారు. ఎవరు అంటే విష్ణు ఒక షరతు పెడతాడు. ఏమని అంటే, నువ్వు సంతానం కలగాలని చెప్తున్నావు కదా, నువ్వు ఒక రాక్షసితోనే సంతానం కలగాలి అని చెప్పేసి ఇలా చెప్తారనమాట. సరే అని దానికి షరతుకి ఒప్పుకుంటారు. అప్పుడు తను ఏం చేస్తాడు అంటే ఒక రాక్షసిని పెళ్లి చేసుకుంటారనమాట. అలా పెళ్లి చేసుకోవడము తన చుట్టూ ఉన్న వాళ్ళెవ్వరికి నచ్చదు. అంటే రూమ్కి ఉన్న చుట్టుపక్కన వాళ్ళందరికీ, వాళ్ళ చుట్టాలకి కానీ వాళ్ళ బంధువులకు కానీ ఎవ్వరికి నచ్చదనమాట. సో ఎంత చెప్పినా కానీ రూమ్ వినడు. వినకుండా ఆమెని పెళ్లి చేసుకుంటారు. తను కడుపులో తను గర్భవతి అవుతుందన్నమాట. గర్భవతి అయినప్పుడు ఎలాగైనా కానీ వీడిని చంపేయాలని చెప్పేసి వాళ్ళ కుటుంబస్తులు మొత్తము రమ్ని వాళ్ళ భార్యని చంపడానికి వస్తారనమాట. భార్యని కాపాడుకునే ప్రయత్నంలో ఏం జరుగుతుందంటే తను చనిపోతాడనమాట. అది తెలిసిన వాళ్ళ భార్య నా కడుపులో ఉన్న బిడ్డనైనా నేను బతికించుకోవాలి అనే బాధతోని పరిగెత్తుతూ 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 పరిగెత్తు వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ఏం జరుగుతుందంటే యక్షుల రాజ్యానికి వెళ్ళిపోతుంది ఆ రాక్షసురాలు. వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే తను రక్తంతో ఉంటుంది కదా అండి, అదంతా వాళ్ళు చూసి తనని వెంటనే దగ్గరికి తీసుకొని అడుగుతారు, నీకేం బాధ వచ్చిందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైందో చెప్పు అని. అడిగినప్పుడు తను చెప్తుందనమాట, నేను ఇలా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ఇలా జరిగింది, నా భర్తని చంపేశారు, ఇప్పుడు నన్ను చంపడానికి వస్తున్నారు, మీరే కాపాడాలి, మీరే నాకు దిక్కు అని ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఈమెకి ఇంత ఇంత మంచి ఆమెకి ఎందుకు ఇలా జరిగిందని చెప్పేసి వీళ్ళు ఏం కోరుకున్నారు, ఒక ఏమంటారు, ఒక సంతానమే కదా, కలిసి ఉండడమే కదా, వీళ్ళని ఎందుకు చంపుతున్నారనే కోపంతో వీళ్ళందరూ ఒక సైన్యాన్ని చేసుకొని ఆ రుమ్ తరపున వాళ్ళందరినీ చంపేస్తారనమాట. ఆల్రెడీ రుమ్ చనిపోయి ఉన్నాడు కాబట్టి అతన్ని తీసుకొని వచ్చి తన అంతిమ కార్యాలు చేయడానికి తీసుకొస్తారు. అతని అంతిమ కార్యాలు చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆ బాధ తట్టుకోలేక ఆ అగ్నిలోకి తను కూడా దూకేస్తుందన్నమాట. దూకేసినప్పుడు అక్కడ ఉన్న ప్రజలంతా ఆశ్చర్యపోతారన్నమాట. ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళంతా అసలు ఎందుకు ఇలా జరిగింది, తను బ్రతికుంటే బాగుండని చెప్పేసి ఏడుస్తూ ఉంటారు. అప్పుడు ఆ మంటలు, ఎర్రగా ఉండే మంటలు ఒకేసారి నీలం కలర్లో మారిపోతాయి అనమాట. లైక్ బ్లూ కలర్లో మారిపోతాయి అనమాట. వాళ్ళు ఎంతో భయపడుతూ ఉంటారు. ఫస్ట్ చేతులు బయటకు వస్తాయి, తర్వాత కాళ్ళు బయటకు వస్తాయి. ఎంతో ఎత్తుగా పెద్దగా ఉండే ఒక మనిషి బయటకు వస్తాడనమాట. ఎంతో బలంగా, కోపంగా, రౌద్ర రూపం కక్కుతూ తను ఒకతను బయటకు వస్తాడనమాట. అతను ఎవరు అంటే మహిషాసురుడు అనమాట. ఎంతో కోపంగా బయటకు వస్తాడనమాట. అప్పుడు తనకి జరిగినవన్నీ, తన తల్లి ఎందుకు చనిపోయింది, తన తండ్రి ఎందుకు చనిపోయిండు, తన బాబాయ్ ఎందుకు చనిపోయిండు, ప్రతి ఇవన్నీ గుర్తుకొస్తాయి అన్నమాట. తనకి గుర్తుకొచ్చి ఎలాగైనా నేను ప్రతీకారం తీర్చుకోవాలి అని చెప్పేసి ఏం చేస్తారు, వెళ్తాడనమాట. దేవతల దగ్గరికి వెళ్తాడు. ఇంద్రలోకానికి వెళ్ళి ఇంద్రుణ్ణి భయపెడతాడనమాట. అతని స్థానాన్ని తీసుకొని వెళ్ళగొడతాడనమాట. చంపడానికి కూడా వస్తుంటే తను పారిపోయి బ్రహ్మ దగ్గరికి వెళ్ళిపోతారనమాట. బ్రహ్మ ఇలా జరుగుతుంది, నువ్వే మాకు చేయాలి, ఏమైనా ఇలా జరుగుతుంది అని ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తూ ఉన్నప్పుడు అతను ఏం చెప్తారు అంటే, నా చేతులలో ఏం లేదు, మనం విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి అక్కడికి వెళ్తారనమాట. విష్ణుమూర్తి కూడా ఆలోచించి, నా ఒక్కడి చేతులలో ఏమీ లేదు, మనం కైలాస పర్వతానికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి మనం మాట్లాడాలి ఈ విషయం గురించి అని చెప్పేసి అందరూ అక్కడికి వెళ్తారనమాట. ప్రతి ఒక్క దేవతలు వెళ్తారు. ఆల్రెడీ అతను మహిషాసురుడు సగం మంది దేవుళ్ళని చంపుతూనే ఉంటారనమాట. యుద్ధం చేస్తాడు, అందరినీ బయటికి వెళ్ళగొడతాడు, అక్కడ ఉన్న ప్రజల్ని చిత్రహింసలు పెడుతూనే ఉంటారనమాట. గురువులనని పెడుతూ ఉంటారనమాట. ఈ విషయం అంతా వెళ్ళి శివునికి చెప్తారు, వాళ్ళ వాళ్ళ బాధలు చెప్తూ ఉంటారనమాట. ఇవన్నీ విన్న బాధలు అతను ఏమంటాడంటే, ఒక ఆడది చంపితే ఎలా ఉంటుంది, ఒక అమ్మవారు చంపితే ఎలా ఉంటుందో మనం చూపించాలి అని చెప్పేసి ఆలోచించి వాళ్ళు ఆలోచిస్తూ ఉండగా పార్వతీదేవిని చూస్తారనమాట. ఇంత కోపం, రౌద్రం, శక్తి, బలం ఇవన్నీ ఎవరిలో ఉంటాయి? పార్వతీదేవిలోనే ఉంటాయి అని చెప్పేసి ఏం చేస్తారు, అమ్మవారికి వెళ్ళి చెప్తారు. అమ్మవారు ఫస్ట్ నేను చెయ్యలేను అని బాధపడతారనమాట. తర్వాత శివుడు వీళ్ళ అందరూ వచ్చి, విష్ణుమూర్తి అందరూ వచ్చి నువ్వు ఇది చెయ్యగలవు, నువ్వు చెయ్యగలవు అని చెప్పి ఆమెకి ధైర్యాన్ని నింపుతారు. అప్పుడు ప్రతి ఒక్క దేవతల దగ్గర ఉన్న ఆయుధాలని అమ్మవారికి ఇస్తారనమాట. అమ్మవారికి 18 చేతులు ఉంటాయన్నమాట. 18 చేతులలో 18 ఆయుధాలు పెడతారనమాట. వజ్రాయుధము, త్రిశూలము, సింహాన్ని ఇస్తారు. ఎన్నో రకాల ఆయుధాలు, శక్తులు అమ్మవారికి గురువులు, దేవతలు ప్రతి ఒక్కరు ఆయుధాలు ఇస్తారనమాట. శక్తులు ఎన్నో ఇస్తే అమ్మవారు ఎంత దారుణంగా గర్జిస్తూ, కోపంగా రౌద్రరూపం కక్కుతూ, కపాలాలు మెల్ల వేసుకొని అమ్మవారు ఎంతో కోపంగా రౌద్రంగా నడుచుకుంటూ సింహం మీద వెళ్తుందన్నమాట. ఆ రాక్షసుని దగ్గరికి వెళ్తుంది, మహిషాసురుని చంపడానికి వెళ్తుందన్నమాట. అక్కడ ఆమె అరుపుని విని అక్కడ ఉన్న రాక్షసులందరూ భయపడతారనమాట. అసలు ఏం జరుగుతుంది, పెద్దగా ఇలా భూకంపంలాగా ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది భయపడుతూ ఉంటారనమాట. అప్పుడు రాక్షసుడిని చూస్తారనమాట. చూసి అప్పుడు అనుకుంటారు, ఓకే మనం చంపడానికి ఒక ఆడదేనా వచ్చింది అని చులకనగా చూస్తారనమాట. ఎలాగైనా కానీ ఆమెను ఓడించాలనే ఆలోచనతోని మహిషాసురుడు ఉంటాడనమాట. అమ్మవారి దగ్గరికి వెళ్ళి నాతో యుద్ధం చేయమని అడుగుతుంది. కానీ మహిషాసురుడు నేను ఆడదానితో యుద్ధం చేయను అనే మాట మాట్లాడతారు. సరే అని అంటుంది. నువ్వు చాలా బాగున్నావు, నేను పెళ్లి చేసుకుంటాను అని అంటాడనమాట. ఆ కోపంతోనే తను ఏమంటుంది అంటే, కొంచెం శాంతించి ఆలోచించి నాతో నువ్వు యుద్ధం చేస్తే నన్ను గెలిస్తే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్తుందనమాట. సరే ఈమెని నీకు నేను దక్కించుకోవడానికి నేను ఏమైనా చేస్తాను అనే ఆలోచనతో తను ఏం చేస్తాడు అంటే మహిషాసురుడు యుద్ధానికి సిద్ధమవుతాడనమాట. అమ్మవారిని నవరాత్రులు ఉంటాయి కదా అండి, 9 రోజులు యుద్ధం స్టార్ట్ అవుతుందండి. రోజుకొక అవతారం, రోజుకొక అవతారంలో అమ్మవారు ఎంత ప్రయత్నించినా కానీ తను చావడనమాట. ఎన్నో ప్రయత్నాలు ప్రయత్నాలు ప్రయత్నాలు, రోజుకొక అవతారం ఎత్తుతూ ఎత్తుతూ ఉంటే వేలాది వందలాది మనుషులను చంపుతున్నా కానీ, అంటే రాక్షసులను చంపుతున్నా కానీ, అతను తన రక్తాన్ని తన చేతిని కట్ చేసి అతని మీద వేస్తే, రక్తం వేస్తే మళ్ళీ చనిపోయిన వాళ్ళందరూ బతికొస్తారనమాట. అలా చేస్తుంటాడనమాట. ఎన్నో మంత్రాలు చదువుతుంటే కొన్ని కోట్ల రాక్షసులు బయటకు వస్తారనమాట. అమ్మవారు తన సింహంతోని దగ్గర దగ్గర ఆ గర్జనతోనే సగం మందిని చంపేస్తుందనమాట. తన త్రిశూలంతోని వజ్రాయుధంతోని మొత్తం అందరినీ చంపుతూ వెళ్ళిపోతున్నమాట. తన దగ్గర ఉన్న శక్తులు అన్నీ ఉపయోగిస్తుందన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే మహిషాసురుని చంపడానికి యుద్ధం చేయంగా 9వ రోజు అమ్మవారు చంపడ ఆల్రెడీ అమ్మవారు గెలిచేస్తుందన్నమాట. తన తప్పుని తెలుసుకొని, అమ్మ నాది తప్పయింది, ఆడవాళ్ళని నేను తప్పుగా చూశాను, తక్కువ అంచనా వేశాను అని శరణు వేరుతాడనమాట. అప్పుడు ఏం చెప్తుందంటే అమ్మవారు కొంచెం శాంతించి, ఈరోజు నేను నిన్ను సంహరిస్తున్నాను, నన్ను ఎంతగా ప్రజలు నన్ను నమ్ముతారో, నన్ను గుర్తు చేసుకుంటారో, నిన్ను అంతే చేసుకుంటారో, నువ్వు వాళ్ళకి గుర్తుకొస్తావు ఒక చెడుగా అని చెప్తుందనమాట. అప్పుడు ఆ త్రిశూలంతో అతన్ని చంపేస్తుంది. చంపేసి అతని తలకాయ తీసి పట్టుకొని వెళ్తుందన్నమాట. అప్పుడు అక్కడ ఉన్న ఒక పీడ విరగడవుతుంది. అంటే రాక్షసుడు అనేవాడు చనిపోతాడనమాట. ప్రజలంతా ఎంతో వాళ్ళ వాళ్ళ స్థానాలకు వెళ్తారు. దేవుళ్ళు చాలా సంతోషంగా ఇంద్రుడు వాళ్ళందరూ వెళ్తారనమాట. ఇలా 9 రోజులు అమ్మవారు కష్టపడితే మనకి దసరా అనేది వచ్చిందనమాట. 9 రోజులు అమ్మవారు ఎంతో కష్టంగా రక్తాలు చిందించి మరి మనకి దసరాని తీసుకొచ్చిందనమాట. ఈ దసరా సందర్భంగా మనం అమ్మవారికి భజనలు చేస్తూ సంతోషపెడతామన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.